ఎర్రగుంట జయన్నకు సేవారత్న పురస్కారం అవార్డు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామ నివాసి జయన్నకు సేవారత్న పురస్కారం అవార్డు. నిస్వార్థ సేవలకు లభించిన రాష్ట్ర స్థాయి గుర్తింపు. రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ చంద్రయ్య గారు, శ్రీ ఇ వెంకటాచారి గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ శ్రీమతి వెన్నెలమ్మ, గద్దర్ కుమార్తె కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ మందాడ కృష్ణారెడ్డి, జాతీయ వినియోగదారుల మండలి కేంద్ర సంస్థ శ్రీ పి యాదయ్య గారు ఉపసంచాలకులు చేతుల మీదుగా అవార్డు అందజేత. సామాజిక సేవలపై మరింత బాధ్యత పెరిగిందన్న జయన్న. చిక్కడపల్లి: సర్వేజనో సుఖినో భవంతు సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాదులో బుధవారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వివిధ రంగాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో నిష్ణాతులైన వారికి విశిష్ట ప్రతిభా పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా అనంతపురం జిల్లా కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామ నివాసి, గుంతకల్లు పట్టణంలో స్థిరపడిన వైఎస్ఈఎస్ కంప్యూటర్ శిక్షణ సంస్థ డైరెక్టర్ టి జయన్న ఈ అవార్డుకు ఎంపికయ్యారు. గత పదిహేడు సంవత్సరాల నుండి అనేక మంది పేద మధ్యతరగతి విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణను అందిస్తూ వారిని స్వయం ఉపాధి వైపు అడుగులు వేయించడం జరుగుతున్నది. అదేవిధంగా తన వంతు సహకారంగా పేద పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక సహాయం అందించడం, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగులకు మెటీరియల్స్ ఉచితంగా అందిస్తున్నారు. పేదవారు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్న అనారోగ్య బాధితులకు ఆర్థిక సహాయం చేస్తూ ఇలా పదిహేడు సంవత్సరాలలో మానవతా దృక్పథంతో సమాజ శ్రేయస్సు కోసం నిస్వార్థంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సేవలను గుర్తించి సర్వేజనో సుఖినో భవంతు సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షుడు లయన్ డాక్టర్ సూర్యనారాయణ మాస్టర్ మరియు ఈ సూర్యతేజ సుప్రభాత్ మాస్టర్ వారు జయన్నకు సేవారత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ప్రదానం చేశారు. జయన్న అపర కుబేరుడు కాదు, లక్షల రూపాయల జీతం వచ్చే ఉద్యోగం అస్సలు లేదు. అయితేనే పరులకు సేవ చేయడానికి ఆస్తులు అంతస్తులు అక్కర్లేదని స్పందించే గుణం ఉంటే చాలు.
అందరికీ హృదయ స్పందనలు ఉంటాయి, కానీ కొందరికే స్పందించే హృదయం ఉంటుందని నిరూపిస్తున్నాడు. అతడే నిత్య కృషివలుడు మన జయన్న. సొంత లాభం కొంతమాని సేవయే దైవంగా ప్రేమను పంచుతూ తోటివారికి ఎలా సహాయపడవచ్చో చేసి చూపిస్తున్నారు. విద్యార్థులకు తన ప్రేరణాత్మక ప్రసంగాలతో తనదైన శైలిలో రాణిస్తున్న సామాజిక వైద్యుడు, కష్టించు శ్రామికుడు, నిస్వార్థ ప్రేమికుడు, త్యాగాలను వెనుతిరుగని గొప్ప బుద్ధి, పేద విద్యార్థులకు తోడ్పాటు అందిస్తూ రోగ పీడితులకు సహాయం చేసి పునర్జన్మనిచ్చిన ఆప్తుడు, నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన నిగర్వి, ఉన్నత విలువలు నేర్పిన తాను చదివిన అంబేద్కర్ గురుకుల పాఠశాలకు తన వంతు సహకారంగా అవసరాలు తీర్చుతూ ముందుకు వెళ్తున్నారు. సేవారత్న అవార్డు రావడం సంతోషంగా ఉందన్న జయన్న తాను చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలకు ఈ అవార్డు రావడం సంతోషం మరియు గౌరవంగా భావిస్తూ సర్వేజనో సుఖినో భవంతు అధ్యక్షుడు మరియు ఉపాధ్యక్షులకు, అదేవిధంగా నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న నా కుటుంబ సభ్యులకు మరియు మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు మరియు పాత్రికేయ సోదరులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్, కిషోర్ పాల్గొన్నారు.
కూడా ముందుగా జయన్న గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఎల్ఐసి డైట్ టిటిసి సమాజ సేవకులు మరియు డైరెక్టర్ వైఎస్ఈఎస్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. వీరి అమ్మా నాన్నలు శ్రీమతి అని శ్రీ ఓబక్క గారు, హనుమంతప్ప గారు తనయుడు. సేవారత్న పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు గాను వీరిని ఎంపిక చేశారు. ఈ అవార్డుతో సత్కరిస్తున్నాం. అలాగే శ్రీ షేక్ మహమ్మద్ గారు, సిఆర్పి ఎంఏ ఎంఎస్సి.